Beautiful and gorgeous Niharika N M గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి.
హలో, పుట్టట్లేదా? నొప్పుట్టట్లేదా ఇందా నుంచి అరిసి అరిసి? లేదా? నేను కూడా ఇలా ఇంజనీరింగ్ కాలేజ్లో నుంచే చదవచ్చా, కంప్యూటర్ సైన్స్ అంతా చేసి ఊరికే ఏలాడుతోంది డిగ్రీ ఇప్పుడు ఇంట్లో. But thank you so much. I hope మీకు డబ్బులు ఇస్తున్నారు ఇంత అరుస్తున్నందుకు, because ఇవ్వట్లేదా? మా ప్రొడ్యూసర్ గారిని అడగనా, మీ చైర్మన్ గారిని? Sir, they're not getting paid for yelling? Extra marks? No? Okay, but thank you. ఏమీ అజెండా లేకుండానే ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు. I just want to say, అందరూ అన్ని స్పీచ్లు చెప్పేశారు కాబట్టి పర్సనలీ if నేను చేసిన ఏ రీల్ మీరు ఎప్పుడైనా చూసున్నా, అన్ thank you. అదంతా it started because of Brahmanandam garu, and he is truly my inspiration. కామెడీలో C తెలుసన్నా నాకు it's only because of Brahmanandam garu. చిన్నప్పటి నుంచి ఏ ఇంటర్వ్యూలో అడిగినా బ్రహ్మానందం గారు జిమ్ క్యారీ అనేదాన్ని. And in my debut film to work with sir in any capacity, దీనంత luck I feel like I I wouldn't have imagined. So thank you sir, thank you so much. ఇంకా బన్నీవాసు గారికి అండ్ మా ప్రొడ్యూసర్స్కి thank you ఈ మూవీలో తీసుకున్నందుకు, విజయ్కి ఈ మూవీ రాసినందుకు, and my lovely cast Darshi, Vishnu, Raag and Prasad, my favourites అండి. వీళ్ళంతా గోల ఆన్ కెమెరా చేస్తారు, ఆఫ్ కెమెరా కూడా చేస్తారు. And if you want to see any percent of that energy, October sixteenth థియేటర్స్కి. ఇక్కడ అరవడం కాదు, అక్కడ అరవండి please. Okay, thank you. Mahesh Baba AD? Okay okay.
Thank.